ఎప్పుడూ సినిమా అప్డేట్స్తోనో వివాదాలతోనో వార్తల్లో ఉండేవారు హాట్ బ్యూటీ తాప్సీ పన్ను. కానీ డంకీ రిలీజ్ తర్వాత కాస్త సైలెంట్ అయ్యారు. సోషల్ మీడియాలో అడపాదడపా పోస్టులు పెడుతున్నా హాట్ టాపిక్ అయ్యే రేంజ్లో తాప్సీ ప్రెజెన్సే కనిపించడం లేదు. దీంతో కొన్ని రోజులుగా ఫ్యాన్స్ తాప్సీని మిస్ అవుతున్నారు. తాజాగా అభిమానుల కోసం కొత్త అప్డేట్ ఇచ్చారు ఈ బ్యూటీ.
సౌత్ నుంచి బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయిన వాళ్లలో ఫస్ట్ ప్లేస్ లో ఉంటారు తాప్సీ పన్ను. తెలుగు సినిమాల్లో గ్లామర్ రోల్స్ మాత్రమే చేసిన తాప్సీ నార్త్ లో మాత్రం పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్స్ లో దూసుకుపోతున్నారు. నటిగానే కాదు, నిర్మాతగాను నార్త్ ఇండస్ట్రీలో తన మార్కు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా తన డ్రీమ్ కాంబోలో డంకీ సినిమాలో నటించారు తాప్సీ. ఈ సినిమా రిజల్ట్ నిరాశపరిచినా తాను మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నా అంటున్నారు ఈ బ్యూటీ. డంకీ సినిమాకు సైన్ చేశాక కూడా తాను ఆ సినిమాలో భాగమైన విషయం నమ్మలేకపోయా అన్నారు తాప్సీ పన్ను. సినిమాలతో ఎంత బిజీగా ఉన్నా సోషల్ మీడియా ద్వారా అభిమానులకు ఎప్పుడు టచ్లోనే ఉంటారు తాప్సీ పన్ను. సోషల్ ఇష్యూ మీద స్పందించడం, తన మీద వచ్చే విమర్శలకు సమాధానం చెప్పడం లాంటివి సోషల్ మీడియా ద్వారానే చేస్తుంటారు. తాజాగా తన ఆటోబయోగ్రఫీ గురించి ఇంట్రస్టింగ్ కామెంట్స్ చేశారు ఈ బ్యూటీ. ఇండస్ట్రీలో ఎన్నో ఇబ్బందులు, విమర్శలు ఫేస్ చేసిన తాప్సీ తన ఆటోబయోగ్రఫీకి I'm difficult అనే టైటిల్ను పెడతా అన్నారు. అయితే తన ఆటోబయోగ్రఫీని బుక్ రూపంలో తీసుకువస్తారా లేదంటే సినిమాగా చేస్తారా అన్న విషయంలో మాత్రం క్లారిటీ ఇవ్వలేదు.